జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో నలభై ఒకటో శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖాహనంతాచ్చ బాహ్ బుద్ధయో వ్యవసాయినాం. ఈ శ్లోకం యొక్క అర్థము, ఓ అర్జున, ఈ నిష్కామ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటియే ఉండును. కానీ భోగాసక్తులైన వివేకహీనులకు బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా నుండును అని ఈ శ్లోకం యొక్క భావము. జై శ్రీకృష్ణ. అందరూ భగవద్గీత శ్లోకాలు వినండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.